నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మకర రాశి వారిని మన జీవితంలోనే ఎంత సంతోషకరమైనటువంటి వార్త మనం ఎప్పుడు వినుండమేమో. ఎందుకంటే సుమారుగా డిసెంబర్ నెల మూడవ తారీఖు నుంచి కూడా సుమారుగా నాలుగు నెలలండి. ఒక లక్ష్మీదేవి కటాక్ష యోగం అనండి, లేదంటే పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనండి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అనండి, మీరు ఏదైనా అనండి. కానీ మన జీవితంలోని ఒక కొత్త శకం అనేది మొదలవ్వబోతోంది. అది నక్షత్రాల ప్రకారంగా మన మకర రాశి వారు ఈరోజు చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నా జీవితంలోని ఒక బ్లాక్ డేస్‌గా మిగిలిపోయాయి అని చెప్పి బాధపడుతుంది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వాళ్ళమి మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, చాలా ఫేస్ చేసాం. ఎందుకంటే అది మనసుకు సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, రుణ బాధల పరంగా, అనారోగ్య సమస్యల పరంగా, మాటలు కూడా మనం చేయలేని పనులకు మాటలు పడవలసినటువంటి పరిస్థితి కూడా మనకి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ వాటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మన జీవితంలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఒక కొత్త శకం మొదలయ్యిందా, నిజంగా మా బాధలన్నీ కూడా పరమేశ్వరుడు విన్నాడా, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మా మీద ఇంతగా ఉంటే మా జీవితం ఇంతగా మారిపోబోతుందా అనేటువంటి ఒక గొప్ప విషయాలు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి జరగబోతున్నాయండి. మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగం, వీటితో పాటుగా వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాల కోసం రావడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితేనండి మన జీవితంలోని ఎన్నో ఎన్నో కలలకు అనేటువంటి రుణ బాధలన్నీ తీరిపోయి ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం. వీటితో పాటుగా పాపం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి స్త్రీలకి కొంచెం ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు వయసు నుంచే అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. మరి వారికైతే మాత్రం ఇది ఒక మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరోగ్యం అనేది స్థిమిత పడడమే కాకుండా మన ఆలోచనలు కూడా ఎంతో షార్ప్‌గా, అంటే మనం ఏదైతే ఆలోచనలు అవి కొంచెం ఆచరణలో పెడితే బాగుంటుంది. అది వ్యాపార పరంగా ఉండవచ్చు, లేదంటే భర్తకి ఏదో ఒక మంచి సలహాలు, సూచనలు, మనం ఏదైనా ఒక డిసిషన్, ఒక మంచి డిసిషన్ తీసుకొని ఒక ఇంటి కోసం ఆలోచిస్తున్నాము, లేదంటే పిల్లల కోసం ఏదో ఆలోచిస్తున్నాము. ఆ పనుల మీద, ఎందుకంటే మనకి ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో మనం మనకు దాని మీద ఆలోచించడానికి ఎక్కువ సమయం పడుతుంది. మనం ఇంకా మిగతా కుటుంబ విషయాలన్నిటి మీద కూడా ఆలోచించలేని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఎప్పుడైతే ఆరోగ్యం మనకు సహకరిస్తుందో అక్కడి నుంచి కూడా మన జీవితంలోని భార్య భార్యాభర్తల మధ్యన మంచి అండర్స్టాండింగ్, పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం చక్కగా ఆలోచించడం మొదలుపెట్టడం, వీటితో పాటు ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్యం బాగుండడం, మన ఆర్థికంగా తే- ఒక అద్భుతంగా ఒక ఆర్థికంగా నిలదొక్కుకోవడం, వీటితో పాటుగా రుణ బాధలన్నీ కూడా తీరిపోతుండడం, ఇవన్నీ కూడా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి జరగబోతున్నాయండి. నిజంగా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలోని ఇంత పాజిటివ్గా ఉంటుందా? నా కుటుంబంలో ఉన్నటువంటి ఇంత నెగిటివ్ అనేది ఒక్కసారిగా చెదిరి నా జీవితం అనేది ఇంత చక్కగా మారిపోతుందా అనేది కూడా మీరు ఈ డిసెంబర్ మూడవ తారీఖు నుంచి కూడా కొత్త శకం అనేది చూడబోతున్నారండి. తదుపరి శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం ఎంత తక్కువ చెప్పుకుంటున్నావా, ఎక్కువ చెప్పుకుంటున్నావా అనేది పక్కన పెట్టినట్టయితే మాత్రం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం చూడండి శ్రావణ నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే పాపం వీళ్ళు చెయ్యని తప్పుకి కూడా శిక్ష అనుభవించేటువంటి విషయాలు అంటే ఎలాంటి జరుగుతుంటే అంటే మనం అందరి కోసం మంచిగానే ఆలోచిస్తుంటామండి. కానీ ప్రతి విషయంలో కూడా మనకి చెడు ఎదురవుతుంటది ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి. వీళ్ళ మాట మంచి, అందరికీ మంచి జరగాలని ఆలోచించేటువంటి వారు, కానీ ప్రతి ఒక్కరూ కూడా మనకి చెడు జరగాలని చెప్పి ఆలోచించే వారే. అక్కడ వీళ్ళకి మనసు అంతా కూడా బాధగా ఉంటుంది. అయ్యో నేను అందరికీ కూడా మంచిగా నేను ఆలోచిస్తుంటానే, కానీ నా విషయం దగ్గరికి వచ్చేసరికల్లా నా కుటుంబం మీద ఎందుకు నాకు ఇంత నరఘోష, నా కుటుంబం మీద ఎందుకు ఇంత ఇబ్బంది, ఇంత నెగిటివిటీ ఎందుకు నా కుటుంబం మీద అని చెప్పి చాలా బాధపడుతుంటారండి. కానీ వీళ్ళ బాధనంతా కూడా ఎక్కడ కనిపించనివ్వరండి. ఎన్ని కష్టాలు, బాధలు, దెబ్బలు, ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే అది మనసులోనే దాచుకుంటారే తప్ప పెదేల మీద చిరునవ్వే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా బయటపడరు. కానీ ఏదైతే ఆ భగవంతుని దగ్గరికి తండ్రి నా జీవితంలోనే ఒక సమూహమైనటువంటి మార్పు జరగాలి, నా జీవితంలో ఒక మంచి జరగాలి, నేను అనుకునేటువంటి నా పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉండాలి, నా భర్తకి ఆరోగ్యం బాగుండాలి, మా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి రుణ బాధలన్నీ తీరిపోయి మా జీవితం అనేది మహా అద్భుతంగా ఉండాలని చెప్పి మీరు ప్రతిరోజు కూడా ఏదైతే ఆ భగవంతుణ్ణి పూజిస్తున్నారో నిజంగా ఆ భగవంతుడు మీ కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ దగ్గరుండి విన్నాడేమో అన్నట్టుగా ఈ శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి డిసెంబర్ నెల మూడవ నెల మూడవ తారీఖు నుంచి కూడా సుమారుగా నాలుగు నెలలు వీళ్ళ జీవితంలోని వీళ్ళు అనుకునేటువంటి ప్రతి పని ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు నడబోతుంది. మరీ ముఖ్యంగా వీళ్ళ జీవితంలో వీళ్ళకి చేతికి రావాల్సిన డబ్బు అనేది వీళ్ళకి చేతికి అందుతుంది. అంటే మనకు రావాల్సిన డబ్బు కూడా ఆస్తులు కానీ, లేదంటే మనకు రావాల్సినటువంటి ఇల్లు గాని, లేదంటే స్థలం గాని, రావాల్సిన బంగారం గాని అవన్నీ కూడా హక్కుగా మనకు అందే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యం, మంచి చదువు, మంచి వాళ్ళ కెరియర్ అది కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇటు భర్తకి ఆరోగ్యం బావుంటుంది. మరి ముఖ్యంగా మనకి ఆరోగ్యం ఉంటుంది. మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి కూడా అంతా దూరమయ్యి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి వెలుగనేది రాబోతోంది. అందుకే చెప్తున్నాను, శ్ర శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మనం ఎక్కువ చెప్పుకుంటున్నావా, తక్కువ చెప్పుకుంటున్నావా అనేది పక్కన పెట్టినట్లయితే మాత్రం మన జీవితంలో ఇప్పటిదాకా నెగెటివ్ ఎంతైతే ఉందో అదంతా తొలగిపోయి చాలా పాజిటివ్ వాతావరణం ఉండబోతుంది. ఒక స్థలం మనం కొనుక్కోవడానికి అడ్వాన్స్ ఇవ్వడం కానీ, లేదంటే లేదా ఒక చిన్న ఫ్లాట్ చూడటం కానీ, లేదంటే పిల్లలకు కొంచెం ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఒక వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా మన జీవితంలోని నాకు ఉన్నటువంటి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోవాలని మనం ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ తొలగిపోవడంతో పాటుగా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలో ఒక కొత్త వెలుగులైతే మాత్రం రాబోతున్నాయండి. తదుపరి చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు. మనం కొన్ని కారణాలంటే పాపం ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారండి. ఎంతో కష్టపడుతుంటారు. కానీ పేరు మాత్రం వీరికి రాదు. ఈ పేరంతా ఇంకోళ్ళు దోచుకుని వెళ్ళిపోతుంటారు. అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళు వాళ్ళ జీవితంలోని ప్రతీదీ కూడా ఇంట్లో కుటుంబ బాధ్యతలన్నీ వీరే తీసుకుంటారు. అలాగే వీళ్ళు వీళ్ళ కోసం వీళ్ళు ఆలోచించినటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే అది ధనిష్ట నక్షత్రమేనండి. పాపం ఎంత కష్టపడతారంటేనండి, అంటే మనం చెప్పుకోలేము కొన్ని కొన్ని విషయాల్లోనే మనసుకు ఆయాసం వచ్చినా, బాధ అనిపించిన ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళు నిరంతరం కూడా ఒక యంత్రంలా కష్టపడతా ఉంటుంటారండి. అది స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ కుటుంబం కోసమే ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఈ నక్షత్రాల్లోని ఎవరు ఎక్కువగా కుటుంబ బాధ్యతలు, కుటుంబం కోసం ఆలోచిస్తారు అనేది మనం చూసుకుంటే అది ధనిష్ట నక్షత్రం అని టక్కని చెప్పొచ్చండి. అంటే సిస్టర్స్ మ్యారేజ్ విషయాల్లో కానీ, అన్నదమ్ములకి చదువు విషయంలో కానీ, అన్నదమ్ముల పెళ్ళిళ్ళ విషయంలో కానీ, ఇలా ప్రతి దాంట్లో కూడా వీళ్ళు చెయ్యి అంటూ ఉంటుంది. అలాగే ప్రతీదీ కూడా అన్ని పనులు కూడా నిర్వర్తించి, నిర్వర్తించి, నిర్వర్తించి చివరికి అలసిపోయేటువంటి నక్షత్రం కూడా మనుషులు కూడా ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు వారు జన్మించిన వారే. కానీ వీళ్ళు అనుకునేటువంటి కొన్ని కొన్ని పనులు, వీళ్ళకి జరిగేటువంటి కొన్ని కొన్ని పనులు కూడా మనం చూస్తే చాలా బాధేస్తుందండి. ఇంతగా ఇంతమంది కోసం, ఇంతమంది కోసం వీళ్ళు ఎంతగా మంచిగా ఆలోచించేటువంటి ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి కొంచెం నరఘోష ప్రభావం వల్ల పాపం వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఒకరి కోసం ఒకరు జన్మించినట్టుగా ఉంటారండి. చాలా బ్యూటిఫుల్ కపుల్స్ ధనిష్ట నక్షత్రంలో. కానీ కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వెంటాడుతుంటాయండి. ప్రేమ ఆప్యాయతలు చాలా చక్కగా ఉంటాయి. పిల్లలు, కుటుంబం అంతా బావుంటుంది. కానీ అనారోగ్య సమస్యలనేవి వెంటాడుతుంటాయి. దీనితో పాటుగా రుణ బాధలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ మూడిట్లో పాపం చిక్కుకుపోతారండి ఎక్కువగా. అందుకనే ఈ డిసెంబర్ నెల భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ డిసెంబర్ నెల మూడవ తారీఖు నుంచి కూడా వీళ్ళ జీవితంలో కొత్త శకం అనేది మొదలవ్వబోతోంది. నా జీవితంలో ఇప్పటిదాకా కూడా నేను కష్టాలే చూసానే, బాధలే చూసానే, నష్టాలే చూసానే అనుకునేటువంటి వారికి జీవితంలోని ఒక కొత్త నవ్వులు, సంతోషం, అలాగే ఆర్థిక పరంగా మంచి జీవితం, వీటితో పాటుగా రుణ బాధలన్నీ తీరిపోవట, పిల్లల భవిష్యత్తు, పిల్లల చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగం, వీటితో పాటుగా కొత్తగా నూతనంగా మ్యారేజ్ చేసుకున్న ఒక రెండు సంవత్సరాలైంది, మూడు సంవత్సరాలైంది, పిల్లల కోసం ఆలోచిస్తున్నామని అనుకునేటువంటి వారికి కూడా శుభవార్తలు వినడం. చూడండి, మనకి జి- భగవంతుడు వరం ఇస్తే ఇంత అద్భుతంగా ఉంటుందా? భగవంతుడు మన బాధ వింటే మనకి ఆ బాధలు తీర్చడానికి నిజంగా పరమేశ్వరుడు ఒక వరాన్ని మనకి ఇస్తే ఇంత నా జీవితం ఎంత మారిపోబోతుందా అనేది కూడా మీరు చూస్తుంటారు. అలాగే సుమారుగా ఈ నాలుగు నెలల కాలంలో మన జీవితంలో అనుకునేటువంటి పనులన్నీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మనకి ముందుకు కదలబోతున్నాయండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.